వాగర్థ వివ సంపృతౌ ప్రతిపత్తయే జగపితర వందే పార్వతీ పరమేశ్వరౌ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్య శనిభ్యశ్చరాహవే కేతవే నమ శృంగేరి జగద్గురు పీఠాధిపతికి కంచి పీఠాధిపతికి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం ఇట్స్ యూటీవీ ప్రేక్షకులకి స్వాగతం పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ వరకు గురుగ్రహము మారబోతుంది మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోకి ఈ గురుగ్రహమే కాకుండా ఈ గురుగ్రహంతో పాటుగా రవి కుజగ్రహ ప్రభావాలు శుక్రుడు మారడం బుధగ్రహ మారడం అలాగే ఉన్నటువంటి రాహుకేతులు శనిగ్రహాల యొక్క స్థితిగతుల ప్రభావాన్ని అనుసరించి ఈ యొక్క ద్వాదశ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా గురుగ్రహ మార్పు మిగతా గ్రహాల మార్పుతో భవిష్యత్తు ఎలా ఉండబోతుంది పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్య కాలంలో ఎటువంటి మార్పులు చేర్ చోటు చేసుకుంటాయి అలాగే నిర్ణయాలు ఎలా తీసుకోవాలి జీవితంలో అభివృద్ధి బాటలో ఉండాలంటే ఏ ఏ రాష్ట్ర వారికి ఈ గురువు అనుకూలంగా ఉండబోతున్నాడు ఏ ఏ రాష్ట్ర వారికి అనుకూలంగా లేడు ఈ అనుకూలంగా లేని రాష్ట్రంలో జన్మించినటువంటి వారికి గురువు యొక్క అనుగ్రహాన్ని ఏ విధంగా పొందాలి అనేటువంటి యొక్క సరైనటువంటి విషయాలని కూలంకషంగా మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేద్దాం ఇక ఆలస్యం చేయకుండా ద్వాదశ రాశులో జన్మించినటువంటి వారికి పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్యకాలంలో జరగబోయేటువంటి పలు క్షుణ్ణంగా ప్రత్యేకంగా ఉండేటువంటి మార్పులని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కుంభరాశిలో జన్మించినటువంటి వారికి పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్య కాలంలో గురువు మారుతున్నాడండి ఏ విధంగా ఉండబోతుందనేటువంటి యొక్క విషయాన్ని మనం తెలుసుకుందాం ముఖ్యంగా గమనించుకున్నట్లయితే చాలా మార్పులే వస్తాయి ఎందుకనంటే కుంభరాశిలోకి ఎలాగో ఏలినాడుచని ప్రభావం ఉంది కష్టాలు తప్పవు రాశిలోనే రాహువు సప్తమంలో కేతువు ఇవి సాధారణంగా ఉన్నప్పటికీ కూడా ఎన్ని కష్టాలు ఉన్నా గురువు మిథున రాశిలో సంచారం చేస్తూ అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత చాలా సమస్యల్ని ఓర్పుతో తెలివితేటలతో లౌక్యముతో మీరు ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారు దాటుకొని ఎదుర్కొని వచ్చి దాటుకున్నారు కానీ ఎప్పుడైతే ఈ గురువు కర్కాటక రాశిలోకి ఎప్పుడైతే ప్రవేశం చేశాడో ఎన్ని సమస్యలున్నా అధిగమించుకోగలిగే తెలివితేటలతో చాకచక్యంతో ముందుకు వెళ్తున్నటువంటి వాళ్ళకి ఆ తెలివితేటలు కానీ లౌక్యం కానీ చాకచక్యం కానీ పనిచేయకుండా ఈ యొక్క సంబంధించినటువంటి గురువు మారడం వల్ల సమస్యలు లేనిపోని సమస్యలు తెచ్చుకున్నట్టుగా ఉంటుంది కాబట్టి ఈ సమయం చాలా కీలకము ఈ సమయంలో మీరు ఎటువంటి జీవితంలో పైకి ఎదగడానికి ఉపయోగపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా మేలు అనేటువంటి విషయాన్ని కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్ళు జాగ్రత్తగా గమనించండి ఎందుకు చెప్తున్నాను అనంటే ఎప్పుడైతే గురువు అనుకూలంగా లేడో ఇది ప్రధానంగా సమస్యలు అంటే ఏమవుతుంది ముఖ్యంగా రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితి కానీ లేదా మీ దగ్గరికి డబ్బు తీసుకుంటారు అవి డబ్బులు తిరిగి చెల్లించని పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ సమయంలో డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు కానీ ఇచ్చేటప్పుడు కానీ జాగ్రత్తలు పాటించండి చాలామంది ఇప్పటి వరకు గురువు అనుకూలంగా ఉండడం వల్ల అంతో కొంత కొంత ఆశ భవిష్యత్తు బాగుంటుందనే ఆశ దీంతో ఏం చేస్తారు అన్ఎక్స్పెక్టెడ్గా ఈ సంబంధించినటువంటి ఈ గ్రహ దశల్లో ఎలా ఉండబోతుంది అన్ఎక్స్పెక్టెడ్గా మీరు వ్యాపార విస్తరణ చేయాలనే కోరిక మీకు కలుగుతుంది తద్వారా ఏం జరుగుతుంది ప్రధానంగా ఈ గురువు మార్పు కారణం వల్ల అనవసరమైనటువంటి వివాదాల్లో చిక్కుల్లో పడతారు ధనపరమైనటువంటి సమస్యల్ని కోరి తెచ్చుకుంటారు కాబట్టి ఈ సమయాన్ని జాగ్రత్తగా గమనించుకోండి ఎందుకంటే ఇది ఒక ఇండికేషన్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఉగాది తర్వాత ఈ గురువు మళ్ళీ కర్కాటక రాశిలోకి వస్తున్నాడు కాబట్టి ఈ యొక్క పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్య కాలంలో ఉన్నటువంటి సమయమే మళ్ళీ ఇరవై ఆరు ఉగాది తర్వాత గురువు మారినప్పుడు రెండు వేల ఇరవై ఆరులో ఉగాది తర్వాత గురువు మారినప్పుడు ఎదుర్కొనేటువంటిది ప్రధానంగా ఏలినాడుషిని ప్రభావం ప్రధానంగా ఉంటుంది ఏలినాడుషిని ప్రభావం ఉండి సమస్యలు ఎలాగో ఉన్నా గురువు అనుకూలంగా లేని కారణం చేత దీనికి తోడుగా అగ్నికి ఆద్యం పోసినట్టుగా ఈ యొక్క గురు ప్రభావము ప్రధానంగా ఎక్కువగా కుటుంబంలో కష్ట నష్టాలు కుటుంబ సభ్యుల మధ్య వాగ్వివాదాలు ధనపరమైనటువంటి సమస్యలు ఇవన్నీ తెచ్చుకొని వస్తాయి ముఖ్యంగా మనశ్శాంతి లేని పరిస్థితి కలుగుతుంది ఇది గుర్తుపెట్టుకోండి అంతేకాకుండా చేస్తున్నటువంటి ఉద్యోగంలో మార్పులు అనేటువంటి కలగడానికి అవకాశం ఉంటుంది బదిలీలు జరగడానికి అవకాశం ఉంటుంది ఉద్యోగం మారాలి అనే పరిస్థితి కలుగుతుంది కాబట్టి నిరు ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కొత్త ఉద్యోగం తాలూకు వాటికి వెళ్లకుండా ఉండడమే చాలా మేలు అనేటువంటి విషయాన్ని ఇక్కడ గమనించుకోవాలి ప్రధానంగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది సమస్యలు అధికంగా ఉంటాయి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కానీ ఇన్ని ఉన్నప్పటికీ కూడా ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఈ ఖర్చుల్లో అధిక శాతము ఛారిటీ సామాజిక పరంగా ఎదుటి వాళ్ళకి సహాయ సహకారాలు అందించే విధంగానే ఖర్చులు వస్తాయి దేవత అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తారు మఠాధిపతులు పీఠాధిపతుల యొక్క సందర్శన కలుగుతుంది తీర్థయాత్రలు చేస్తారు పుణ్యక్షేత్ర సందర్శన ఉంటుంది మీకు ఖర్చులు ఎలా ఉంటాయో చెప్పమంటారా ఎదుటి వాళ్ళు కష్టాల్లో ఉన్నారు మీరు సహాయం చేస్తే తప్ప కష్టం తీరదన్న స్థితికి చేరుకోవడం తద్వారా మీరు వాళ్ళ కోసం ఖర్చు పెట్టడం అది మీకు జరిగేటువంటి నష్టాలు కష్టాలలో ప్రధానంగా ఉంటాయి గుర్తు పెట్టుకోండి ఈ విధంగా మీకు జరగబోతుంది కాబట్టి ఈ సమయంలో నూతన వాహన కొనుగోలు అనేటువంటిది అంత మంచిది కాదు విద్యార్థులు బాగా కష్టపడితే తప్ప పరిణితి సాధించలేరు ఉత్తీర్ణత శాతం పొందలేరు చదువుకున్నదంతా జ్ఞాపక శక్తి ఉండకపోవడం వల్ల పెన్ ఆన్ పేపర్ మీద పెట్టేటప్పుడు మీరు సరైనటువంటి ఫలితాలని పొందలేకపోతారు ఇక కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళు జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇదే పద్దెనిమిది అక్టోబర్న పదహారు నవంబర్ వరకు రవి సంచారము తులారాశిలో సంచరిస్తూ ఉంటాడు ఈ కారణం చేత ఏం జరగబోతుంది ప్రభుత్వపరమైనటువంటి దండనలు పొందే అవకాశం ఉంటుంది జాగ్రత్తగా గమనించండి ఫైన్స్ కట్టాల్సినటువంటి అవసరం ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఉండబోతుంది ఇక కుజుడు ఇరవై అక్టోబర్ వరకు అదే రాశిలో ఉన్నటువంటి కారణం చేత న్యాయ సంబంధమైనటువంటి వివాదాలు చిక్కులు సమస్యలు ఎదుర్కోవచ్చు ఇక మరీ ముఖ్యంగా పదహారు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ వరకు రవి కొంతవరకు యోగిస్తున్నాడు నిరుద్యోగస్తులకి కొంత ఊరట పదహారు నవంబర్ నుంచి పదిహేను డిసెంబర్ మధ్య కాలంలో ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది కానీ ఇదే ఇరవై ఏడు అక్టోబర్ నుంచి ఏడు డిసెంబర్ వరకు కుజుడు కూడా ఆ స్థితిలో ఉన్నటువంటి ఉన్నటువంటి కారణం చేత ఈ సమయంలో పొందినటువంటి ఉద్యోగంలో ఎక్కువ కాలం నిలదొక్కుకోలేనటువంటి పరిస్థితిని ఈ కుజుడు కలగ చేస్తున్నాడు ప్రతి దానికి కూడా మీకు చెప్పాలి అంటే అసహనము మీకు ఎక్కువగా పెరుగుతుంది కోపతాపాలు పెరుగుతాయి చిన్నదానికి కూడా నొచ్చుకునే అవకాశం ఉంటుంది జన్మ రాహువు కుటుంబ శని షష్టమ గురువు అలాగే సప్తమ కేతువు దశమ కుజుడు నవమ రవి కుజుడు ఈ గ్రహాలు రవి కుజ మూడు నాలుగు ఐదు ఆరు గ్రహాలండి ఈ ఆరు గ్రహాల యొక్క ప్రభావం మీ జీవితంలో సమస్యలు ముఖ్యంగా ఈ పద్దెనిమిది అక్టోబర్ నుంచి పదహారు నవంబర్ మధ్య కాలంలో రవి అనుకూలంగా లేడు శుక్రుడు అనుకూలంగా లేడు కేతువు గురువు రాహు శని మొత్తం ఏడు గ్రహాల వరకు అనుకూలంగా లేని కారణం చేత సమస్యలు అనేటువంటివి పెరుగుతాయి దీంతో పాటుగా ప్రధానంగా దంపతుల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వ్యక్తులు కాస్త కష్టపడాల్సినటువంటి పరిస్థితి ఇప్పటి సజావుగా ఉన్నటువంటిదంతా కూడా పెనం మించి పొయ్యిలో పడ్డట్టుగా ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఉండబోతుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి దైవానుగ్రహం దేవకారక గ్రహం అయినటువంటి గురువు అనుకూలంగా లేని కారణం చేత మిగతా ఈ పాపగ్రహాలన్నీ విజృంభించడం తద్వారా సమస్యలు ఎదుర్కోవడం అనేటువంటిది ఈ యొక్క గురువు కర్కాటక రాశి సంచార ప్రభావం జరుగుతున్నటువంటి కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఉండబోతుంది కాబట్టి దైవానుగ్రహాన్ని అందరికీ అందించాలనేటువంటి సదుద్దేశంతో ఈ యొక్క పద్దెనిమిది అక్టోబర్ నుంచి ఐదు డిసెంబర్ మధ్య ఉన్నటువంటి కాలంలో మూడు మహాపర్వదినాల్లో సుప్రసిద్ధ క్షేత్రాలలో ఈ సర్వదోష నివారణ పూజల అనేటువంటివి జరిపించడం జరుగుతుంది అందులో మొదటిది ఐదు నవంబర్న కార్తీక పౌర్ణమి మహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రంలో అలాగే ఇరవై నవంబర్ కార్తీక అమావాస్య సుప్రసిద్ధ శ్రీశైల క్షేత్రంలో అలాగే నాలుగు డిసెంబర్ మార్గశిర పౌర్ణమి ప్రముఖ దత్తక్షేత్రంలో సర్వదోష నివారణ పూజల హోమాలు అనేటువంటివి జరిపించి శక్తిపాతము చేసినటువంటి మాలలు ఇవ్వడం జరుగుతుంది అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి కాంటాక్ట్ నెంబర్లకి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని మీ గోతనామాదులు నమోదు చేసుకోవచ్చు అలాగే ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా విభిన్నంగా మీ యొక్క జన్మ జీవితం ఉన్నది అని అంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్దశల ప్రభావాలు కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ सर्व श्री उमा महेश्वर पर ब्रह्मार्पणमस्तु